దాదాపు 6 వాహనాల్లో మొత్తంగా బయలుదేరి వెళ్తున్నటువంటి సామాగ్రి ఉంది. ఇందులో నిత్యావసర సరుకులన్నీ కూడా ఉన్నాయి. బియ్యము, పప్పులు, ఉప్పులు, నూనె ఇట్లాంటి వస్తువులతో పాటు బట్టలు కూడా, వాళ్ళ బట్టలు లేని సంబంధించి బట్టలు కూడా ఉన్నాయి. కొన్ని పుస్తకాలు, నోట్ బుక్స్ కూడా పంపుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. విద్యార్థులకు నోట్ బుక్స్ కూడా పంపుతున్నట్టుగా చెప్తూ ఉన్నారు. ఇది మనం ప్రస్తుతం విజువల్స్ లో చూస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమాన్ని harish rao గారు ప్రారంభిస్తున్నారు.
ఏమేమి ఇస్తున్నాం? ఎన్ని క్వింటాల బియ్యం? 200 క్వింటాలు.